హాయ్, ఎలా ఉన్నారు? కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ, గుర్తున్నాయా మీకు? బబుల్ కత్తెరతో ఆడడం, గిన్నెలతో ఆడడం, చెప్పులతో ఆడడం, అట్టపెట్టెలు, కొబ్బరి చిప్పలు, ట్రైపాడ్లు, చెప్పులు, చీపుర్లు, పేపర్లు, అట్టముక్కలు అన్నీ ఆడే క్లిప్స్ పెట్టినప్పుడు మీరు దానికి హ్యాంగింగ్ టాయ్స్ తీసుకురండి, దానికి వేరే టాయ్స్ తీసుకురండి, దానికి బోర్ కొడుతున్నట్టుంది అని పాపం మీరు పెడుతున్నారు. నేను చెప్పాను కదా యాక్చువల్లీ ఉన్నాయి నాకు దగ్గర అని. సరే కొంతమందికి చూపిద్దాము అంటే చాలా పాపం బబుల్ ఎక్కడ బాధపడుతుందో అని చెప్తున్నారు, నాకు అర్థమైంది. సో అసలు దానికి <laughs> దాని టాయ్స్ అన్నీ ఇవన్నమాట, ఆ డబ్బాలో ఉంటాయి. అంటే దానిలో రకాలు చూపిస్తున్నాను. ఇది ఈ రెండు వుడ్ అనమాట, ఇదేమో మెటల్, ఇవన్నీ ప్లాస్టిక్, ఇది ఒక రోప్లా ఉంటుంది, ఇవన్నీ ప్లాస్టిక్ అనమాట. అంటే దానికి కావాల్సిన మూడు టైప్ వి ఉన్నాయన్నమాట. బట్ ప్లాస్టిక్ని వీలైనంత వరకు అవాయిడ్ చేస్తాను, దానికి ఏదైనా న్యాచురల్ వుడ్ అని అలాంటివి ఇవ్వడానికి ట్రై చేస్తాను. కాకపోతే ఇవన్నీ ఆడేసి అలసిపోయి అలవాటైపోయి బోరు కొట్టేసి ఇంక వీటితో పెద్ద ఆడతాను, పెద్ద కాదు అసలు ఆడదు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఏవో చాలా రోజుల తర్వాత బయట తీసేసరికి మళ్ళీ ఏదో అది పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ ఇంతకుముందు అయితే అసలు వాటితో ఎలా ఆడేదో ఇక్కడ క్లిప్ యాడ్ చేస్తున్నాను చూడండి. Bubble chase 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 అదనమాట. అలా చేజులు చేయడానికి ట్రై చేసేది. ఆ షాపింగ్ కార్ట్లా ఉంది కదా, దాంతో ఆడేది కాసేపు. ఆ కింద బ్లాక్స్ కొంచెం ఇటు సైడు మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది చూడండి, అది స్కేటింగ్ బోర్డ్ అనమాట. స్కేటింగ్ నేర్పిద్దామంటే ఎక్కడది చూడండి, ట్రైపాడ్ని ఉండనివ్వదు. ట్రైపాడ్ మీద ఎక్కడ చూసింది, ట్రైపాడ్ వెనక్కి పడిపోయింది, దాంతోపాటు కెమెరా పైకి వెళ్ళింది. మళ్ళీ నేను వచ్చి ఫిక్స్ చేసుకోవాలి. ఇది మామూలుది కాదు, మీకు తెలియదే ఉంది. ఈ రచ్చకి ఇంకా స్కేటింగ్ నేర్చుకునేటట్టు ఉందా, దానికి ఇంకా చాలా నేర్పిద్దామని నేను ట్రై చేస్తుంటే ఎక్కడ మాట వింటది అసలు. అస్సలు అల్లరి అల్లరిది అయిపోతుంది. డిసిప్లిన్ స్కూల్లో వేయాలి అసలు దీన్ని. కొంతమంది పెళ్లి చేసేయండి అంటున్నారు, ఏదో ఒకటి చెయ్యాలి. నేను మొన్నటిదాకా చక్కగా కొబ్బరి చెప్పులు ఉన్నాయి, ఇంక అన్నీ చెప్పులు పట్టించుకోకుండా ఆడుకుంటుంది అనుకున్నాను. లేదు, ఇదిగోండి ఇది ఇంకో ఇప్పుడు తీసుకొచ్చి అక్కడ వేసా కదా, అది ఇంకో హ్యాంగింగ్ టాయ్ అనమాట. కాకపోతే దీనిలో కొంచెం దుమ్ము వస్తుంది. దుమ్ము అంటే ఆ తాడు పొరికోసలాగా ఉంది, అది కొంచెం దుమ్ము వస్తుందని ఇంక నేను దాన్ని వాడడం మానేశాను అనమాట. అది అందుకని అలా పక్కన ఉంటుంది, దాని బదులు వేరేది తీసుకున్నాను, చూపిస్తాను లాస్ట్లో. సో మొత్తం మీద ఇప్పుడు చూసారా, ఇంతసేపు బయట ఉన్నా కూడా అసలు దాని మొహం మీద కూడా చూడాలి. మామూలుగా అయితే మీరు చూసే ఉంటారు కదా, కత్తుల మీద పడుతుంది, తాళాలు చెప్పులు దానికి ఇష్టం, ఏది కావాలంటే దాని మీద పడి ఆడుకుంటూ ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ, ఇప్పుడు ఇటు చూడండి, అవన్నీ కాకుండా మాకు ట్రైన్ ఆటలు ఆడాలి మేము.
ఏం చెప్పాలి ఇంకా, ట్రైన్ ఆటలంటే అవి. ఇదిగోండి అప్పుడప్పుడు ఇలా ఉయ్యాలు కడతాను, దానిలో కూర్చోకుండా దానికి పెట్టిన క్లిప్స్ తీసుకొని కొరుక్కుంటుంది. ఏం చేద్దాం చెప్పండి. అంటే ఆ మధ్య ఎవరో కిటికీ దగ్గర ఒక వీడియో పెడితే దానికి ఉయ్యాలు కట్టండి అన్నారు. సరే అని కడితే ఇది ఉయ్యాలు ఊగుద్దా? ఊగదు, ఊగుతుంది, బబుల్ ఎందుకు అవుద్ది? ఇదిగోండి ఇక్కడేమో నేను ఇంకొక కొత్త టాయ్ తీసుకొచ్చానని చెప్పా కదా, అది అన్బాక్సింగ్ చేసి దాన్ని కేజ్లో పెడతాను. ఇప్పుడు చూడండి దాని హడావుడి, దాని రచ్చ, దాని ఆత్రం, దాని కుతూహలం, దాని ఇంకేమంటారో మీరు, ఇంకేమేం భాష వస్తే ఆ భాషలన్నీ యాడ్ చేసేయండి. అసలు చూడండి అది ఏంటో దానికి ఏదో తెలిసినట్టు అంతా నాకు తెలుసు, నేను చేస్తాను, మీరు చూడండి, లేకపోతే నాకు తొందరగా ఇవ్వండి నేను ఆడుకుంటాను, లేకపోతే అసలు మా ఇంట్లోకి ఏం బాక్స్ వచ్చింది ఏంటో మరి దాని బ్రెయిన్లో ఏం జరుగుతుందో ఏదన్నా కొత్త బాక్స్ చూడగానే హడావుడిగా హడావుడిగా దానిలో ఏముందో చూడాలి. ముందు దానిలో ఏముందో తెలిసిపోతే చాలు, ఇంకా దానికి ఇంట్రెస్ట్ అయిపోద్ది. వీలైతే ఆడుకోవడానికి చూసుద్ది, లేకపోతే ఇంక చాలే అని ఇదిగోండి ఇలా ఎగిరిపోతుంది. అంటే దానికి ఇప్పుడు అర్థమైపోయి ఇంకెగిరిపోయిందనమాట. అంటే ఓకే ఇంకా నాకు టాయ్ వచ్చింది, ఇది కేజ్లో పెడతారని దానికి అర్థమైంది. అంటే ఇందాకంటే ఇన్స్పెక్షన్ లాగా క్యూరియస్గా చూసింది కదా, అసలు అది ఏంటి, దానిలో ఏం చేస్తున్నారు, అది ఏం తెచ్చారు అని. ఇంకా అర్థమయ్యేసరికి వెళ్ళి రిలాక్స్డ్గా కూర్చుంది, ఎందుకంటే ఇది ఎలాగో నా కేజ్లోకి వెళ్ళాల్సిందే, నేను ఆడుకోవాల్సిందే అని. సో మీకు ఆ పైన తాళ్ళు ఏమైనా కనిపిస్తున్నాయా? కింద పడున్న కొన్ని ఇవన్నీ కొరికేసి బబుల్ కిందేసింది. సో అవ్వగానే మళ్ళీ ఇలా రిప్లేస్ చేస్తూ ఉంటాను. సో మీరేం ఫీల్ అవ్వద్దు, బబుల్కి చాలా టాయ్స్ ఉన్నాయి, కావాలన్నప్పుడు కొత్త కొత్తవి తెస్తూ ఉంటాను. కాకపోతే మీ కన్సర్న్కి thank you so much. ఇంకా ఇలా టాయ్సే కాకుండా న్యాచురల్గా కూడా ఇస్తుంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వేప కొమ్మ అనమాట. దాంతో ఎక్కుతూ కొరుకుతూ ఆడుకుంటుంది. సో దానివల్ల డీవార్మింగ్ అవుతుంది. ఇది కూడా లోపల ఒక మునగ కొమ్మ అనమాట, ఇది కూడా తింటుంది. సో వీటి వల్ల డీవార్మింగ్ అవుతుంది అనమాట. మొత్తం మీద ఈరోజు వీడియో అదండి. ఇంకా నేను ఆల్మోస్ట్ టాయ్ కూడా ఫిక్స్ చేసేసాను. ఫిక్స్ చేసిన తర్వాత కాసేపు ఇంకా బబుల్ నన్ను వదలపోతుంటే ఆడుకుంటున్నాను మళ్ళీ. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.